రైతులారా, పంటలో ఏ పోషకం లోపిస్తే ఏం జరుగుతుందో ఈ రోజు మీరు స్పష్టంగా తెలుసుకోబోతున్నారు. పాత ఆకులు, కొత్త ఆకులు చూపే చిన్న లక్షణాలు మీ పంటకు మొదటి హెచ్చరికలు. ఈ లక్షణాలు ఒక్కసారి అర్థమైతే పంట నష్టం మళ్లీ మీ దగ్గరకు రాదు.
మనం ఎంత మంచి ఎరువులు వేసినా సరే కొన్నిసార్లు పంట ఎందుకో ఆశించినంతగా పెరగదు. ఎప్పుడైనా ఆలోచించారా ఎందుకని? ఆ రహస్యం మొక్క ఆకుల్లోనే దాగుంది. అవును, ఆకులు కేవలం ఆకులు కాదు, అవి మొక్క మనతో మాట్లాడే ఒక భాష. ఈరోజు మనం ఆ నిశ్శబ్ద భాషను ఎలా చదవాలో, మొక్క చెప్పే ఆరోగ్య రహస్యాలను ఎలా తెలుసుకోవాలో వివరంగా చూద్దాం. సరే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ఫస్ట్ అసలు పోషకాలు ఎందుకు ఇంత అవసరమో చూద్దాం. ఆ తర్వాత పాత ఆకులు ఏం చెబుతున్నాయో, అలాగే కొత్త ఆకులు ఏం చెబుతున్నాయో అర్థం చేసుకుందాం. నెక్స్ట్ సూక్ష్మ పోషకాల పవర్ ఏంటో తెలుసుకుని, ఫైనల్గా మన పొలంలో మనమే ఒక ప్లాంట్ డిటెక్టివ్గా ఎలా మారచ్చో చూద్దాం.
రైట్, ఇక మొదలు పెడదాం. మన మొదటి సెక్షన్, పోషకాలు ఎందుకు అవసరం. అసలు ఒక మూలకాన్ని అత్యవసరం అని చెప్పాలంటే అది కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలి. ఆ 4 నియమాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఓకే, మనకు తెలిసిన మూలకాలు సుమారు 118 ఉన్నాయి కదా. మరి వాటిలో మొక్కలు కేవలం 17 పోషకాలనే ఎందుకు అంతలా అడుగుతాయి? ఆ 17 మాత్రమే ఎందుకంత స్పెషల్? వాటిని అంత ముఖ్యమైనవిగా మార్చేది ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఒక పోషకాన్ని మనం అత్యవసరం అని చెప్పాలంటే అది 4 టెస్టులు పాసవ్వాల్సిందే. మొదటిది, ఆ పోషకం లేకపోతే మొక్క తన లైఫ్ సైకిల్ అంటే విత్తనం నుండి పెరిగి మళ్లీ విత్తనాన్నిచ్చేదాకా బ్రతకలేదు. రెండోది, దాని పనిని వేరే ఏ మూలకం చెయ్యలేదు, అది యునీక్. మూడోది, అది మొక్క లోపల జరిగే పనుల్లో అంటే మెటబాలిజంలో డైరెక్ట్గా పాల్గొనాలి. ఇక నాలుగోది చాలా ముఖ్యం. ఈ రూల్ ఏదో ఒక్క మొక్కకు కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి మొక్కకు వర్తిస్తుంది.
సరే, ఇక్కడ్నుంచి చాలా జాగ్రత్తగా వినండి. పొలంలో సమస్యను కనిపెట్టడానికి మనం వేసుకోవాల్సిన first and most important question ఒక్కటే. లక్షణాలు ఎక్కడ కనిపిస్తున్నాయి? మొక్క కింది భాగంలో ఉన్న పాత ఆకుల మీద ఉన్నాయా, లేక పై భాగంలో ఉన్న కొత్త ఆకుల మీద ఉన్నాయా? నమ్మండి, ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం దొరికితే చాలు, సగం డయాగ్నోసిస్ అయిపోయినట్టే.
ఓకే, మన రెండో సెక్షన్ పాత ఆకుల్ని చదవడం. ఒకవేళ లక్షణాలు పాత ఆకులపై అంటే మొక్క కింద భాగంలో కనిపిస్తున్నాయంటే అది మొబైల్ న్యూట్రియంట్స్ లోపమన్నమాట. దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే మొక్క ఒక తెలివైన తల్లిలాంటిది. ఇంట్లో చిన్నపిల్లలకు ఆకలేస్తే పెద్దవాళ్లు తమ దగ్గరున్నది ఇస్తారు కదా, అలాగే మొక్క కూడా కొత్తగా పుడుతున్న చిగుర్లకు పోషకాలు చాలనప్పుడు పాత ఆకుల్లో దాచుకున్న పోషకాలను తీసి వాటికి పంపిస్తుంది. అందుకే ఆ త్యాగం చేసిన పాత ఆకులపై మనకు లోపం ముందుగా కనిపిస్తుంది.
పాత ఆకుల మీద మనకు ఎక్కువగా కనిపించే రెండు సమస్యలు చూద్దాం. నత్రజని లోపం, 6 మెగ్నీషియం లోపం. ఇక్కడ చూడండి, నత్రజని లోపంలో ఆకు పచ్చగానే ఉంటుంది, కానీ దానిలో ఉన్న ఈనెలు మాత్రం పసుపు రంగులోకి మారిపోతాయి. అదే మెగ్నీషియం లోపంలో కంప్లీట్ ఆపోజిట్, ఆకు మొత్తం పసుపుగా మారుతుంది, కానీ ఈనెలు మాత్రం పచ్చగా నిలబడతాయి. చూసారా, ఈ ఒక్క చిన్న తేడాను గమనించగలిగితే చాలు, సమస్య ఏంటో తెలిసిపోతుంది.
ఇప్పుడు మరో రెండు పోషకాలు, భాస్వరం మరియు పొటాషియం. భాస్వరం లోపముందనుకోండి, పాత ఆకులు వాటి పచ్చదనాన్ని కోల్పోయి కొంచెం ఊదారంగులోకి లేదా ఎరుపు రంగులోకి మారతాయి. అదే పొటాషియం లోపమైతే ఆకుల అంచులు ఎవరో అగ్గిపెట్టెతో కాల్చినట్టుగా మాడిపోయినట్టు కనిపిస్తాయి. సో ఒకటి రంగు మారుస్తుంది, ఇంకొకటి అంచులను కాల్చేస్తుంది. ఈ తేడాను గుర్తుపెట్టుకోవాలి.
సరే, ఒక్కసారి మనం చూసినవి ఈ టేబుల్లో రివైజ్ చేద్దాం. నత్రజని, మెగ్నీషియం రెండూ పసుపు రంగు సమస్యలే. కాని తేడా ఈనెలలో ఉంది. నత్రజని లోపంలో ఈనెలు పసుపు, మెగ్నీషియం లోపంలో ఈనెలు పచ్చ. భాస్వరమైతే ఊదారంగు. ఇక పొటాషియం అంటే కాలిపోయిన అంచులు. ఈ నాలుగు గుర్తులు మైండ్లో పెట్టుకుంటే చాలు, పొలంలో సమస్యను ఈజీగా పట్టేయచ్చు.
ఓకే, ఇప్పటిదాకా పాత ఆకుల కథ చూశాం. ఇప్పుడు సీన్ మారుతుంది. మన మూడో సెక్షన్, కొత్త ఆకులను అర్థం చేసుకోవడం. ఒకవేళ సమస్య మొక్క పైభాగంలో, అంటే చిగురుల మీద, కొత్త ఆకులపై కనిపిస్తోందంటే అది ఇమ్మొబైల్, అంటే కదలని పోషకాల లోపం. ఇవి సిమెంట్ ఇటుకల్లాంటివి. ఒకసారి గోడ కట్టాక ఆ ఇటుకల్ని తీసి కొత్త గదికి వాడలేం కదా. అలాగే ఈ పోషకాలు కూడా పాతాకుల్లో ఫిక్స్ అయిపోతాయి. అందుకే వాటి లోపం డైరెక్ట్గా కొత్తగా పుట్టే చిగుర్ల మీదే కనిపిస్తుంది.
కొత్తాకుల మీద ఐరన్ మరియు మ్యాంగనీస్ లోపాలు చూడటానికి ఆల్మోస్ట్ ఒకేలా ఉంటాయి. కానీ ఒక చిన్న, చాలా ముఖ్యమైన తేడా ఉంది. ఐరన్ లోపముంటే ఆకు మధ్యలో ఉన్న మెయిన్ ఈనె మాత్రమే పచ్చగా ఉంటుంది, మిగతా ఆకు, చిన్న ఈనెలు అన్నీ పసుపుగా మారిపోతాయి. అదే మ్యాంగనీస్ లోపంలో అయితే మెయిన్ ఈనెతో పాటు చిన్న ఈనెలన్నీ కూడా పచ్చగానే ఉంటాయి. కేవలం వాటి మధ్యలో ఉన్న ప్రదేశం మాత్రమే పసుపు రంగులోకి మారుతుంది. ఈ చిన్న డిఫరెన్స్ చాలా కీలకం.
కొత్త ఆకుల మీద వచ్చే సమస్యలను ఈ టేబుల్లో చూద్దాం. ఐరన్, మ్యాంగనీస్ తేడా ఈనెలలో ఉంటుందని ఇప్పుడే చూశాం. సల్ఫర్, కాపర్ రెండూ కూడా ఈనెలను పసుపుగా మారుస్తాయి. కానీ కాపర్ లోపంలో ఆకులు కొంచెం వంకర తిరిగి ఉంటాయి. ఇక ఫైనల్గా కాల్షియం, బోరాన్. ఈ రెండూ కొత్త చిగుర్లను వంకరగా చేసేస్తాయి. కానీ కాల్షియం లోపం చాలా డేంజర్. అది చిగురు పెరుగుదలనే ఆపేసి దాన్ని చంపేస్తుంది.
అయితే ఇక్కడొక స్పెషల్ కేసుంది. అది జింక్. దీని లోపం పాత ఆకుల మీద, కొత్త ఆకుల మీదానని కాకుండా మొక్క మధ్య భాగంలో లేదా మొత్తం మొక్క మీద ఎక్కడైనా కనిపించవచ్చు. ఆకులపై పొడవాటి జారలు, మధ్య మధ్యలో ఎండిపోయినట్టుగా మచ్చలు కనిపిస్తే అది జింక్ లోపమని అనుమానించాలి. సరే, ఇప్పటిదాకా మనం లోపాలను ఎలా గుర్తించాలో నేర్చుకున్నాం. కానీ మన నాలుగో సెక్షన్, సూక్ష్మ పోషకాల శక్తి. ఇది చాలా ముఖ్యం. అసలు ఈ సూక్ష్మ పోషకాలు మొక్క లోపల ఏం పనులు చేస్తాయి? వాటి రోలేంటి? సమస్యను గుర్తించడమే కాదు, వాటి పనితనాన్ని కూడా అర్థం చేసుకుంటే మనం పొలంలో ఇంకా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతాం. So let's dive in.
ఈ సూక్ష్మ పోషకాల గురించి మాట్లాడేటప్పుడు ఎంజైమ్ అనే పదం పదే పదే వస్తుంది. అసలు ఎంజైమ్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే అది మొక్కలోపల పనిచేసే ఒక చిన్న వర్కర్. మొక్కలో జరిగే ప్రతి పనికి, ప్రతి రియాక్షన్కి ఈ వర్కర్స్ కావాలి. మరి ఈ వర్కర్స్ సరిగ్గా పనిచేయాలంటే వాళ్ల చేతికి పనిముట్లు కావాలి కదా. ఆ పనిముట్లే ఈ సూక్ష్మపోషకాలు.
ముందుగా ఈ మూడు సూక్ష్మ పోషకాల పనులేంటో చూద్దాం. జింక్, ఇది మొక్క ఎదుగుదలను కంట్రోల్ చేసే హార్మోన్లకు బాస్ లాంటిదే. ఇది సరిగ్గా ఉంటేనే అధిక దిగుబడి, విత్తనం గట్టిపడటం జరుగుతుంది. తర్వాత ఐరన్. మన శరీరంలో రక్తం ఆక్సిజన్ని ఎలా మోస్తుందో అలాగే మొక్క వేర్లకు ఆక్సిజన్ని మోసేది ఈ ఐరనే. ఇక కాపర్, ఇది మొక్క కణాలకు ఒక సెక్యూరిటీ గార్డ్లాగా పనిచేసి కణ గోడలను బలంగా ఉంచుతుంది. పూలు రాలకుండా చూస్తుంది, పండు క్వాలిటీని, టేస్ట్ని పెంచుతుంది.
రైతులకు ఒక ముఖ్య గమనిక. జింక్, కాపర్ ఈ రెండింటినీ భూమిలో వేస్తే వాటి ప్రభావం 5 నుంచి 8 సంవత్సరాల వరకు ఉంటుంది. అంటే ప్రతి ఏడు భూమిలో వెయ్యకూడదు. ఒకసారి భూమికి వేసి ఆ తర్వాత అవసరమైతే స్ప్రే రూపంలో ఇచ్చుకోవాలి. ఇక ఐరన్ విషయానికొస్తే దాన్ని నేరుగా స్ప్రే రూపంలో ఇవ్వడమే బెస్ట్.
ఇప్పుడు మరో మూడు చూద్దాం. బోరాన్, ఇది లేకపోతే పువ్వు కాయగా మారే ప్రక్రియ అంటే పాలినేషన్ సరిగ్గా జరగదు. సింపుల్గా చెప్పాలంటే దిగుబడికి ఇది చాలా ముఖ్యం. పండ్లలో తీపిని కూడా ఇదే పెంచుతుంది. ఇక మ్యాంగనీస్, విత్తనం మొలకెత్తడానికి ఇది హెల్ప్ చేస్తుంది. ఇక మాలిబ్డినం, ఇదొక మ్యాజిక్ లాంటిది. ఇది గాలిలో ఉన్న నత్రజనిని మొక్క వాడుకునేలా చేస్తుంది. పుప్పొడి ఆరోగ్యంగా ఉండటానికి కూడా ఇది చాలా అవసరం. ఇక్కడ టైమింగ్ చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. బోరాన్ను పూత దశకు ముందే వాడాలి. పూత వచ్చాక వేస్తే అంత ఉపయోగం ఉండదు. అదే మాలిబ్డినం అయితే విత్తనశుద్ధి సమయంలో వాడితే చాలు, అది పంటకాలం మొత్తం పనిచేస్తుంది. సో ఏ పోషకాన్ని ఎప్పుడు వాడాలో తెలుసుకోవడం చాలా అవసరం. రైట్, మనం చాలా విషయాలు నేర్చుకున్నాం. ఇక మన చివరి సెక్షన్, మనమే ఒక ప్లాంట్ డిటెక్టివ్గా ఎలా మారాలి.
ఈ సంవత్సరం మిర్చి ధరలు ఆశాజనకంగానే ఉన్నాయి. పంటను కాపాడుకోవటం చాలా ముఖ్యం.
ఈ నాలెడ్జ్ని మన ఫీల్డ్లో ప్రాక్టికల్గా ఎలా వాడాలో ఇప్పుడు చూద్దాం. మీరు పొలంలో నడిచేటప్పుడు ఈ మూడు సింపుల్ స్టెప్స్ ఫాలో అవ్వండి. Step 1, location. సమస్య ఎక్కడుంది? పాతాకుల మీద, కొత్తాకుల మీద. Step 2, visual. అక్కడ ఏం కనిపిస్తోంది? రంగు ఎలా ఉంది? ఆకారం ఎలా ఉంది? Step 3, connection. మనం చూస్తున్న ఈ లక్షణానికి మనం నేర్చుకున్న పోషకాల పనికి ఏమైనా సంబంధముందా? అంతే. ఈ మూడు ప్రశ్నలతో మీరే సమస్యను కనిపెట్టేయొచ్చు.
మొత్తం మనం మాట్లాడుకున్న ఈ ప్రయాణంలో గుర్తుంచుకోవాల్సిన నంబర్ 17. ఒక మొక్క విత్తనం నుండి పెరిగి మళ్లీ విత్తనాన్ని ఇవ్వాలంటే ఈ 17 అత్యవసర పోషకాలు ఖచ్చితంగా కావాలి. వీటిలో ఏ ఒక్కటి తగ్గినా మన దిగుబడి మీద ప్రభావం పడుతుంది.
చివరగా ఒక్కటే మాట.
ఏ పెద్ద ల్యాబ్ రిపోర్ట్ కన్నా మీ పొలంలో మీరు వేసే ఒక్క అడుగే గొప్ప డయాగ్నోస్టిక్ టూల్. రోజూ మీ పంట దగ్గరకు వెళ్ళండి, దాన్ని గమనించండి. మీ అనుభవాన్ని మించిన గురువు లేడు, మీ కళ్లను మించిన స్కానర్ లేదు. ఈరోజు మనం తెలుసుకున్న విషయాలు మీ పొలంలో మొక్కల భాషను అర్థం చేసుకోవడానికి ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. వ్యవసాయానికి సంబంధించిన ఇలాంటి మరెన్నో విషయాలను సులభంగా తెలుసుకోవాలంటే మాతో కనెక్ట్ అయ్యుండండి. మరిన్ని వివరాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.